నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం రాజా వీధిలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాల నందు ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాతకోట పట్టణ ఆరోగ్య కేంద్రం డాక్టర్ రాజేష్ మరియు హెల్త్ సెక్రటరీ సత్తివేణి పాల్గొన్నారు. పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ మూడు నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలకు మాత్ర నమిలి చప్పరించిన తర్వాత నీరు తాగవచ్చన్నారు. ఆల్బెండజోల్ మాత్ర ఆహారం తీసుకున్న తర్వాతనే ఇవ్వాలని సూచించారు. ఖాళీ కడుపుతో ఉన్నవారికి ఇవ్వకూడదని తెలియజేశారు. నులి పురుగులు పిల్లలు మానసిక ఆరోగ్య స్థితిపై ప్రభావం చూపుతాయని, ఎలాంటి అశ్రద్ధ చేయరాదన్నారు. వ్యక్తిగత, పరిసరాల పరిశుభ్రత పాటిస్తే నులిపురుగుల సంరక్షణ అడ్డుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో high school dean Chandrasekhar, primary incharge Divya, pre primary incharge Srilakshmi విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ నిలు నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ ఇయర్లీ టూ టైమ్స్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంది. ఒక సంవత్సరం నుంచి రెండు సంవత్సరం ఉన్న పిల్లలకి హాఫ్ ట్యాబ్లెట్ రెండు స్పూన్స్ మధ్యలో క్రష్ చేసి ఇస్తారు. అలాగే రెండు సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లలందరికీ ఫుల్ ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆల్ ఓవర్గా అంగన్వాడీ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ, అలాగే కాలేజెస్ నైన్టీన్ ఇయర్స్ పిల్లలు ఉన్నంత వరకు అందరికీ ఈ ట్యాబ్లెట్ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా నులిపురుగులు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత ఏదైనా వాంతిగా రావడం కానీ విరో వికారంగా ఉండడం జరుగుతుంది. అది అందరికీ జరగదు. ఎవరిలో వామ్ లోడ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో మాత్రం ఇలా జరుగుతుంది. సో ఈ ట్యాబ్లెట్ వల్ల ఎటువంటి దుష్ప్రయోజనాలు ఏమీ ఉండవు. సో అందరికీ ఇది ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రక్తహీనత, ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ యూస్ చేయడం వల్ల నులిపురుగులు నివారించడం జరిగి వాళ్ళలో రక్తహీనత కూడా మెరుగుపడుతుంది, ఏకాగ్రత కానీ ఇలా అన్నిటికీ ఉపయోగపడుతుంది. సో అందుకోసము మన పా వెంకటగిరిలో ఈరోజు మొత్తం పాతకోట యూపీఎస్సి పరిధిలో ఐదు వేల మంది పిల్లలకి ఈ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎన్డిడి ప్రోగ్రాంలో భాగంగా శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అందరూ సార్ వాళ్ళు అందరూ కోఆపరేట్ చేశారు. అందరికీ thank you sir.
మనకి మన వార్డు పరిధిలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కూడా మన చీఫ్ మినిస్టర్, అదేవిధంగా మన హెల్త్ మినిస్టర్ వాళ్ళ వల్ల జరిగిన దానివల్ల వాళ్ళకి ముఖ్యంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ రాజేష్ గారికి, అలాగే హెల్త్ సెక్రటరీ సత్యవాణి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.